హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. ప్రసాదానికైనా lunch బాక్స్లోకైనా కొబ్బరి అన్నం ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కొబ్బరి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొబ్బరి ఏమో నేను పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. స్ట్రెయినర్లో కంటే కూడా ఇలా క్లాత్ వేసి కొబ్బరి పాలు తీసుకుంటే కొబ్బరిలో నుంచి పాలన్నీ చిక్కగా చక్కగా వస్తాయండి. నేను ఒక కొబ్బరికాయని సగమేమో ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను, సగమేమో పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా పాలు తీసేసుకోవాలి. తర్వాత కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. మీ దగ్గర ఉండే ఏ కప్పుతోనైనా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని 2 సార్లు కడిగేసేసి ఇప్పుడు ఇందులో 2 కప్పులు కొబ్బరి పాలు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు కొబ్బరి పాలు పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసేసి కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానియ్యాలండి. ఎక్కువ విజిల్స్ వస్తే అన్నం మెత్తగా అయిపోతుందండి. చూడండి, 2 విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ అన్నాన్ని కాస్త చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కాస్త కలర్ మారేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఆయిల్ కంటే కూడా నెయ్యితో చేస్తేనే ఈ రైస్ బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసి వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మిరియాలు వేసి కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి వేసుకుని ఇవన్నీ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే లోపల వరకు మంచిగా వేగుతాయండి. ఇప్పుడు కరివేపాకు వేసి ఒక చిన్న స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ కలర్ మారిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకోవాలి. కప్పు కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరిలో ఉండే తేమంతా పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకునే వేయించాలి. చూడండి, కొబ్బరి ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చల్లార పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ప్రసాదానికైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా కానీ ఈ రైస్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కొబ్బరి అన్నం మీకు కూడా నచ్చింది కదూ? అయితే ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.